చెప్పు, మాట్లాడు.
నా పేరు మల్పతి గంగన్న, ఆదిలాబాదు జిల్లా తాంసి మండలంలోని గ్రామ పొన్నారి నివాసుని. తరతరాల నుండి మా పొన్నారికి వచ్చిపోయి ఆదిలాబాద్కు వచ్చిపోవుటకు ఎలాంటి పశువులకే కానీ, ఎడ్లకే కానీ, బండ్లే కానీ, వ్యవసాయ పనిముట్లకే కానీ రావాలంటే పెద్ద బ్రిడ్జ్ ఉన్నది పొన్నారి వద్ద. ఆ వాగు నుండి ఎప్పటికీ వచ్చిపోయే తోవలు మహారాష్ట్ర మాండవి, కిన్వటు, కుచులాపూరు, లింగి, తాంసి మండల్, తలమడుగు మండలు, ఆదిలాబాద్ మండలు, ఈ మూడు మండలాలకు కావాల్సినటువంటి ఆ రహదారి రెవెన్యూ తోవ. ఆ రెవెన్యూ తోవకు తరతరాల నుండి ఎందరో రాజకీయ నాయకులు వస్తున్నారు, ముఖ్యమంత్రులు వస్తున్నారు, సీఎంలు వస్తున్నారు, పీఎంలు వస్తున్నారు, ఎమ్మెల్యేలు వస్తున్నారు, ఎంపీలు వస్తున్నారు. కానీ పక్షపాతంగా మా తోవకు ఇక్కడ ఎలాంటి సౌకర్యం లేదు. తాంసి మండలంలో లోపల లక్షల కొద్ది, కోట్ల కొద్ది ఫండ్స్ వస్తున్నాయి. సీఎం ఫండ్లకెళ్ళి, పీఎం ఫండ్లకెళ్ళి, ఎమ్మెల్యే ఫండ్లకెళ్ళి, ఎంపీ ఫండ్లకెళ్ళి అన్ని తాంసి మండలంలోని బండ్ల నాగపురకే మొత్తం వర్తిస్తున్నాయి. ఆ తాంసి మండలం ఏ విలేజ్కి సౌకర్యం లేదు. మా తాంసి బండ్ల నాగపురకు కోట్ల కొద్ది, లక్షల కొద్ది ఆయన ఉపయోగించుకుంటాడు. అదే మరి ఆయన విలేజ్ లోపల బండ్ల నాగపురంకు పొన్నారికి ఒక 5 కిలోమీటర్ల దూరం లేదు. కానీ బండ్ల నాగపురం నుండి పొన్నారికి డాంబర్ రోడ్ వేయిస్తున్నాడు కోట్ల కొద్ది. ఆ పైసంతా వృధా చేస్తూ ఒక్కడే చేస్తున్నాడు. అది 10% ఉన్న వాళ్ళకే ఆ తోవ వర్తిస్తున్నది. కానీ 90% ఉన్న వాళ్ళకు తాంసి, తలమడుగు, కుచులాపూరు, మాండవి వచ్చిపోయి ఆదిలాబాద్కు వచ్చిపోవటకు ఉన్నటువంటి ఈ తోవకు ఎలాంటి ఆ బ్రిడ్జ్ ఉన్నది కానీ ఏ రాజకీయ నాయకులు పట్టించుకోరు, ఏ పట్టించుకోరు. ఆ దుష్ట దుర్మార్గపు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతో నడిచి నడిచి అమరణ దీక్ష కూడా చేసిన ఆ దుష్ట రాజకీయ నాయకులు అదే ఇప్పుడు అవే ముఖాలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. వాళ్ళు చేస్తారన్న ఏం నమ్మకం లేదు. కాబట్టి దీని వంద ముఖ్యమంత్రి గారు, పంచాయతీరాజ్ మినిస్టరు, మన ఆదిలాబాద్ జిల్లా కలెక్టరు, ఆదిలాబాద్ సీఈఓ వీళ్ళందరూ ఈ బ్రిడ్జి కొరకు చొరవ తీసుకొని ఈ బ్రిడ్జి మంజూరు చేయుట కొరకు ఇంతకుముందు ఇచ్చినా ఇప్పటికీ ఇస్తున్నా, ఇంతవరకు ఇయ్యలేదు. కాబట్టి రేపు సోమవారం 10/3/2025 రోజున జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నేను ఆమరణ దీక్ష కూర్చుంటున్నా. కాబట్టి జనాలందరూ నాకు మద్దతు ఇచ్చి మనకు బ్రిడ్జి అవుట కొరకు నా ప్రాణము అక్కడ నేను చచ్చిపోయినా పర్వాలేదు, అందరూ కలెక్టర్ ఆఫీసు ముందర నన్ను బొందబెట్టుకోండి. కానీ నేను మాత్రము సోమవారం నాడు 10 తారీఖు నాడు అక్కడ కూర్చుంటున్నా. అందరూ జనాలందరూ ఇచ్చి నాకు మద్దతు ఇయ్యండి. ఇప్పటి వరకు నాకు జిల్లా కలెక్టరు, సీఈఓ అందరూ సహకరిస్తున్నారు. కాబట్టి రాజకీయ నాయకులు ఏ పార్టీ వచ్చినా కానీ, కాంగ్రెస్ జెండా అంటారు, కమ్యూనిస్ట్ జెండా అంటారు, బీజేపీ జెండా అంటారు, ఏదో జెండాలు అంటారు. కానీ మాత్రం పక్షపాతంగా అలా ఏ జెండా ఒకటే ఉంటుంది. అలా పరివర్తన ఒకటే ఉంటుంది. చిన్న వాళ్ళకు ఎలాంటి చూపు లేదు. అంత పెద్దవారికి 10% ఉన్న వాళ్ళకే ఈ తాంసి మండలంలో బండల నాగపురం నుంచి 10% ఉన్న వాళ్ళకే ఆ డబ్బంతా నీళ్ళ పాలవుతున్నది. కానీ మాత్రం ఈ 90% ఉన్న జనాలకు ఈ శ్రీధర్ రెడ్డి కానీ, రాజకీయ నాయకులు కానీ ఎవరు మాత్రం దాన్ని పట్టించుకోలేదు. కాబట్టి ఇప్పుడు జిల్లా కలెక్టరు, జిల్లా సీఈఓ వీళ్ళందరూ ఈ బ్రిడ్జిపై చొరవ తీసుకొని ఈ జిల్లా మీరు సహకరించి ఆ పూర్వులు మాత్రం మంజూరు చేయుటకు మీకు అందరికీ నమస్తే చేసి నేను విన్నవిస్తున్నాను.